బడ్జెట్లో పేద మధ్యతరగతి ప్రజలను విస్మరించారని సామాన్యులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ budget వ్యాపారవేత్తలు, బడా కార్పొరేట్ కంపెనీలకు కొమ్ము.
పేద మధ్యతరగతి ప్రజలకు ఏమైనా లాభం చేకూరినట్లయిందా? అంత పెద్ద ప్రభుత్వాన్ని నడుపుకుంటూ కూడా పేద ప్రజల గురించి ఆలోచించలేదు. మీరే విధంగా ఉంటారు?
యాక్చువల్గా budget విషయంలో మేము ఆశించినటువంటి ప్రధాన విషయం ఏంటంటే, ఈ ఆదాయ పన్ను పరిమితులు ఏమైనా వేతన వేతన బేసుల్లో పనిచేసేటటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏమైనా పన్ను స్లాబులు పెంచుతామని చూసినాం. గతంలో పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణలో జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో, మళ్ళీ కేంద్ర ప్రభుత్వం సమీకృత అభివృద్ధి పేరిట మళ్ళీ ఎక్కడి నుంచి అయితే దక్షిణ భారతదేశ రాష్ట్రాల్లో ప్రధానంగా తెలంగాణ నుంచి ఎక్కువ పన్నులు పోతున్నాయి, రావడం మాత్రం తక్కువ వస్తుంది. గతంలో ఏపీ బైఫర్కేషన్ యాక్ట్లో కూడా ప్రధానంగా వాళ్ళు చెప్పినటువంటి విషయాలను చూస్తే బీఆర్జీఎఫ్ పేరిట ఇక్కడ వెనకబడ్డటువంటి జిల్లాలకు చాలా నిధులు కేటాయిస్తామని చెప్పారు. ప్రతి సంవత్సరం బడ్జెట్లో ఎదురు చూస్తున్నాం, తెలంగాణ ప్రాంతానికి బీఆర్జీఎఫ్ నిధులు పెంచుతారా, ఇక్కడ ఉన్నటువంటి రైల్వే డబుల్ లైన్లు చాలా ప్రాంతాలు తీసుకురావడం ఇలాంటివి చూసినాం. మళ్ళీ కూడా ఆ బడ్జెట్లో అలాంటి ఊసేం కనిపిస్తలేదు. ఇది నిజంగా వేగవంతంగా అభివృద్ధి చెందుతున్నటువంటి తెలంగాణ లాంటి రాష్ట్రాలకు ఇక్కడ రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ప్రభుత్వాలు వేగవంతమైనటువంటి అభివృద్ధి చర్యలు తీసుకుంటున్న తరుణంలో ఇలాంటి మొండి చూపు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా అభివృద్ధి చెందుతున్నటువంటి వేగవంతమైన రాష్ట్రాలకు ఇన్సెంటివ్స్ ఇవ్వాలి. అదే కాకుండా ఇక్కడి నుంచి పోయేదాన్ని తీసుకుపోయి వేరే రాష్ట్రాలకు దోచిపెట్టడం కరెక్ట్ పద్ధతి కాదు.
ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.